Hello friends, welcome to our YouTube channel. ఈరోజు మరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ జ్యూస్ చాలా మంచిదండి హెల్త్కి. చెర్రీ పండ్లు నిత్యం తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కండరాల నొప్పులకి, అలాగే నిద్ర సమస్యలు తొలగించడానికి చాలా ఉపయోగపడతాయి. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. అలాగే క్యాన్సర్తో ఈ ఫ్రూట్ అనేది పోరాడుతుంది. గ్యాస్ అసిడిటీకి కూడా చాలా మంచిదండి. అలాగే మన బాడీలో ఉన్న కొవ్వుని కూడా చాలా ఈజీగా తగ్గిస్తుందండి. ఈ ఫ్రూట్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే మనకి గుండెకు సంబంధించిన ఆరోగ్యానికి కూడా హెల్తీగా ఈ జ్యూస్ చాలా మంచిదండి. ఇప్పుడు ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సాల్ట్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెర్రీ పండుని తీసుకొని మనం జ్యూస్ తాగే స్ట్రా ఉంటుంది కదండి, దాంతో ఒకసారి ఇలా నొక్కడం వలన గింజ అనేది చాలా త్వరగా వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా కట్ చేసుకునే దానికంటే ఇలా త్వరగా అయ్యేలాగా మనం స్ట్రాతో ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా మనం ఒకసారి అన్నిటినీ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం చెర్రీ పండ్లని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి జ్యూసు. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల స్వీట్నెస్ బట్టి షుగర్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పాలను వేసుకోవాలండి. మనకి పాలు యాడ్ చేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కూలింగ్ కోసము కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. అలాగే మనం వెనీలా ఐస్ క్రీమ్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వెనీలా ఐస్ క్రీమ్ వేసుకుంటే మనకి జ్యూస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ మూతం పెట్టుకొని మనం జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా సమ్మర్లో చల్లగా జ్యూస్ తాగాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా మనం ఇంట్లోనే జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా తాగొచ్చండి. ఇప్పుడు మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి సీజన్లో దొరికే ఈ చెర్రీ పండ్లతో తప్పకుండా ఇలా జ్యూస్ని చేసుకొని చాలా హెల్తీగా తాగండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని ఒకసారి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more videos.